హలో అండి, welcome back to our YouTube channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కాలీఫ్లవర్ మసాలా కర్రీ అండి. కాలీఫ్లవర్ మసాలా కర్రీ కొంచెం డిఫరెంట్గా అయితే చేశాను. మీకు తిన్నా కూడా కొంచెం డిఫరెంట్ టేస్ట్తో తిన్నాము అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా మసాలా కర్రీ చేసుకున్నారనుకోండి, కొంచెం ఇంట్లో కూడా అందరికీ సరిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చూడండి, ఇలా చిక్కటి గ్రేవీతో చూస్తే కూడా చాలా ఎమ్మీగా ఉంది కదా, మరి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో లేట్ చేయకుండా చూద్దాం రండి. ముందుగా నేను ఇలా ఈ సైజులో ఉన్న కాలీఫ్లవర్ని అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. నేను ముందు ఉన్న ఓన్లీ ఫ్లవర్ పార్ట్నే తీసుకుంటున్నాను, వెనకాల కొంచెం గట్టి పార్ట్ని అయితే తీసుకోకుండా ఇలా ఓన్లీ ఫ్లవర్ పార్ట్ని తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం క్లీన్ చేసుకుందాం. వాటర్ని బాయిల్ చేసి కొంచెం ఉప్పు పసుపు వేసి వాటర్ ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని వేసుకొని ఒక్క నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల ఇందులో ఉన్న చిన్న చిన్న పురుగులు కూడా పోతాయి. ఇప్పుడు ఆ వాటర్ని అంతా చల్లేసి మళ్ళీ ఒక్క రెండు మూడు సార్లు బాగా కడుక్కొని ఇలా క్లీన్గా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్లోకి ఒక ఫుల్ స్పూన్ శనగపిండిని వేసుకొని శనగపిండి మాడిపోకుండా మంటను సిమ్లో పెట్టి ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇందులో నుంచి కొంచెం స్మెల్ వస్తుంది, అలా వాసన వచ్చేంత వరకు వేయించుకొని శనగపిండిని కూడా పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్లోకి ఒక స్పూన్ ఆయిల్ని వేసుకొని పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ కారం వేసుకొని ఇవన్నీ కొంచెం ఆయిల్లో కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కాలీఫ్లవర్ని వేసుకొని ఈ కాలీఫ్లవర్ ముక్కలకి ఈ ఉప్పు కారాలు పట్టేటట్టుగా ఆయిల్లో ఒక్క నిమిషం పాటు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే కాలీఫ్లవర్కి ఉప్పు కారాలు పట్టి మన కర్రీకి ఇంకా టేస్ట్ వస్తుందండి. ఇలా ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ప్యాన్ పెట్టుకొని త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే ఒక స్పూన్ జీలకర్రను వేసుకొని కొంచెం ఫ్రై అయిపోయాక ఇందులోకి కొద్దిగా మసాలాలు యాడ్ చేసుకుందాం. కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగాలు, నాలుగు మిరియాలు, రెండు ఇలాచీలు, కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని రెండు ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు మూడు పచ్చిమిరపకాయల్ని కూడా ఇలా చీల్చి కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయలు కొంచెం బాగా ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ ఇలా అయిపోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆయిల్లో కొంచెం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి టమాటో ప్యూరీని యాడ్ చేసుకోవాలి. నేను మీడియం సైజు టమాటోలని మూడు టమాటోలను తీసుకొని టమాటో ప్యూరీని చేశానండి. మీకు పెద్ద సైజు టమాటోలు ఉంటే రెండు సరిపోతాయి. మనం టమాటోలు కూడా పచ్చివే కాబట్టి కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై చేసుకొని ఇలా ఆయిల్ అంతా కొంచెం పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ పసుపు, ఒకటి పావు స్పూన్ కారం వేసుకోవాలి. మనం కారం కొంచెం కాలీఫ్లవర్ని ఫ్రై చేసుకున్నప్పుడు హాఫ్ స్పూన్ కారం, ఉప్పు అవి వేసుకున్నాం కాబట్టి ఇక్కడ చూసుకొని వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పొడిని వేసుకొని ఈ మసాలాలు కూడా కొంచెం ఇలా ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉప్పు కారాల్లో ఫ్రై చేసి పెట్టుకున్న కాలీఫ్లవర్ని కూడా వేసుకొని ఈ మసాలాలు కూడా కాలీఫ్లవర్కి పట్టేటట్టుగా ఇలా బాగా కలుపుకోండి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు ఇందులోకి రెండు స్పూన్ల పెరుగును వేసుకోండి. పెరుగును వేసుకున్నప్పుడు మంటను సిమ్లో పెట్టి కలుపుకుంటే పెరుగు మొత్తం ఎక్కడ ఉండల్లాగా లేకుండా మొత్తం కర్రీలో బాగా కలిసిపోతుంది. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వేయించి పెట్టుకున్న శనగపిండిలోకి కొద్దిగా వాటర్ని వేసుకొని శనగపిండి మొత్తం వాటర్లో కలిసేటట్టుగా కలుపుకొని ఇప్పుడు ఈ వాటర్ని కర్రీలో వేసుకోవాలి. శనగపిండిని డైరెక్ట్గా వేసుకుంటే ఉండలు కడుతుంది కాబట్టి ఇలా కొంచెం వాటర్లో మిక్స్ చేసుకొని వేసుకోండి. మనం ఇలా పెరుగు, శనగపిండి ఇవన్నీ వేసుకోవడం వల్ల కర్రీకి ఒక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అలాగే మనకు గ్రేవీ కూడా చిక్కగా వస్తుందండి. ఇలా శనగపిండి కూడా కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అయిపోవాలి. కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక్క గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోకపోతే ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఆయిల్ పైకి తేలుతూ ఇలా చూడండి, చిక్కటి గ్రేవీ అయితే వచ్చింది చూడండి. ఇలా చిక్కగా రావాలి. మీకు కాలీఫ్లవర్ని ఉడికాయో లేదో చూసుకోండి. ఉడకకపోతే ఇంకొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోండి. ఇప్పుడు ఇందులోకి కసూరి మేతిని వేసుకొని ఇదంతా కూడా కర్రీలో కలిసేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ గరం మసాలా పొడిని కూడా వేసుకొని మళ్ళీ అంతా బాగా కలుపుకోవాలి. నేను ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కలుపుకుంటున్నాను చూడండి. మనకు గ్రేవీ అయితే బాగా చిక్కగా వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కొత్తిమీరను కూడా వేసుకొని మళ్ళీ కొంచెం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి.
ఇలా అంతా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు cauliflower masala curry రెడీ అయిపోయిందండి. చూస్తుంటే చాలా కలర్ఫుల్గా ఉంది, తింటుంటే కూడా ఒక డిఫరెంట్ టేస్టీతో ఒక మనం డిఫరెంట్ కర్రీ తిన్నామన్న ఫీలింగ్ ఉంటుంది. మీరు ఏ రోటీస్లోకి తిన్నా, అన్నంలోకి తిన్నా సూపర్ కాంబినేషన్ అండి. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.